మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదో వాక్యం. తన సహోదరుని ప్రేమించేవాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణమేమియో లేదు. మూడోది, సహోదరులు ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో వెలుగులో ఉన్నట్టు, అప్పుడంట మన దగ్గర అభ్యంతరకు కారణమేమీ ఉండదంట. అంటే మనం తోటి సహోదరుల్ని ప్రేమించకపోతే ఏం జరుగుతుందంటే అదిగో ఆటంకం ఉంటుంది. ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అందరూ ఏక మనస్సు కలిగి ఉండనుగాక. ఒక ఇంట్లో అత్తైనా కోడలైనా భార్య భర్తలైనా ఒకే ప్రేమ కలిగి ఉండనుగాక. ఎందుకంటే వెలుగులో ఉన్నవాడు తోటి సహోదరుని ప్రేమిస్తాడు. తోటి వారిని ఎప్పుడైతే ప్రేమిస్తాడో అతని దగ్గర ఆటంకానికి కారణమేమీ లేదు. లేకపోతే కనుక మనం ప్రేమించలేదంటే కనుక ఏమవుతుందంటే మన దగ్గర అభ్యంతరం అనేది ఆపేస్తుంది. ఎలాగో చెప్తాను వినండి. ఐగుప్తు దేశానికి తండ్రి అయిన యాకోబు కుమారుని పంపించారు. వాళ్ళు భయంతో భయంతో వెళ్ళారు. మూడు రోజులు మీరు ఉండండి, అసలు మీరు మంచోళ్ళో కాదా, వేగు చూడడానికి వచ్చారు లేదా, మా రాజ్య కుటుంబం తెలుసుకోవడానికి వచ్చారు లేదా తెలుసుకుంటాను అని మూడు రోజులు వాళ్ళు ఆపేశాడు. ఎవరో యోసేపు ఆపేశాడు. ఏళ్ళకి ఇంకా దడ పుట్టింది. దడ పుట్టి నాయనోయ్ అనవసరంగా అంటే ఎరక్కపోయి ఇరుక్కుపోయావురా బాబు, ఏదో కకృతి పడి ఆహారంకి వస్తే ఇక్కడ ఇరుక్కుపోయాము అని భయపడుతున్నారు. అడిగాడు. మూడు రోజులు అయిన తర్వాత సర్లే కానీ మీకు తమ్ముడు ఉన్నాడా? ఉన్నాడండి. ఎక్కడున్నాడు? మా నాన్న దగ్గర ఉన్నాడు. సరే, మీలో ఒకడిని ఇక్కడ పెట్టి మీరు వెళ్ళి మీ తమ్ముడిని తీసుకొస్తేనే కానీ మీరు నీతిమంతులు, సత్యం కలిగిన వాళ్ళని నమ్ముతారు, లేకపోతే మీరు మోసగాళ్ళని అందరినీ వేసేస్తాం జైల్లో అంటాడు. అప్పుడు వీళ్ళందరూ ఆ మాటకి భయపడిపోయి అంత దూరం వెళ్ళిపోయారు. ఎవరో అన్నదమ్ములు అందరూ అంత దూరం వెళ్ళిపోయి ఫుల్ వార్నింగ్ ఇచ్చాడు, తీసుకురాపోతే మీ పని అయిపోయినట్టే. ఇప్పుడు మేము గ్యాంగ్, ఏ గ్యాంగ్ చెప్పండి? వాడు అక్కడికి అన్నాడు రా, అన్నయ్య కొట్టొద్దు అని మనమే కొట్టేవరా. అక్కడికి అన్నాడు రా, వాడు సొక్క తీస్తుంటే వద్దని. అక్కడికి వాడు అన్నయ్య అన్నాడు, మనమేరా అనవసరం కొట్టమ్మేసావురా, ఒరే మన సహోదరుడికి ద్రోహం చేసావురా, అందుకే దాన్ని ఇప్పుడు మనం అంత అనుభవిస్తున్నావురా.
ఎప్పుడో ముప్పై సంవత్సరాలు అయిపోయిన విషయాన్ని పాపం ఎలా వచ్చింది చెప్పండి? మన సహోదరుని అప్పుడు ప్రేమించుంటే ఈ రోజున మన హృదయంలో బాధపడేవాళ్ళమా? ఆ రోజున మన తోహో సహోదరుడికి అన్యాయం చేశాం కాబట్టి ఇప్పుడు మన దేవుడు మనకు అన్యాయం చేస్తున్నాడు రా అని వాళ్ళందరూ ఏడుస్తారు. చూడండి అన్నమాట. ఆదికాండం నలభై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం చూడండి. అతడు మనల్ని బ్రతిమాలుకున్నప్పుడు అతని వేదన చూచియు వినకపోతిమి, అందువలన ఈ వేదన మనకు వచ్చినని ఒకరితో ఒకడు మాట్లాడుకున్నారంట. మన తోటి సహోదరి వేదన పడుతూ ఉంటే, అక్క వేదన పడుతూ ఉంటే, అన్నయ్య వేదన పడుతూ ఉంటే, అత్త వేదన పడుతూ ఉంటే, కోడలు వేదన పడుతూ ఉంటే, తండ్రి వేదన పడుతూ ఉంటే చూసి ఏం చేశారంట? చూశారా? ఎన్ని సంవత్సరాలైనా తిరిగి తిరిగి అది మన దగ్గరికే వస్తుంది, అది విడిచిపెట్టి పోదు. అందుకని దేవుని పెట్టారా, ఒక ఇంట్లో ఉంటున్నప్పుడు, ఒక సంఘములో ఉంటున్నప్పుడు, ఒక చోట ఉంటున్నప్పుడు తోటి సహోదరుని మనం గమనించకపోతే అది తిరిగి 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 ఎన్ని దేశాలు తిరిగినా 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 మళ్ళీ మన ముందు వచ్చి అలాగ చూపిస్తుంది. పలానా రోజున నువ్వు పని చేసావుగా, అందుకే ఇది నీకు వచ్చింది. అందుకని దేవుని బిడ్డలారా జాగ్రత్త. అందరితో ఎలా ఉండాలి చెప్పండి? ప్రేమతో ఉండి వాళ్ళ వేదన చూసి ఆ వేదనలో కొంచెం ఓదార్పు కలిగించే మాటలు మాట్లాడలే కానీ గాయపరిచే మాటలు ఎప్పుడూ మాట్లాడకూడదు. అది తిరిగి తిరిగి ఎన్ని సంవత్సరాలు గడిచినా కళ్ళ ముందుకి చూడండి, వాళ్ళే అంటున్నారు, ఎవరో వచ్చి చెప్పలేదు, వాళ్ళ మనస్సాక్షి వాళ్ళని గద్దిస్తుంది. అందుకని మన తోటి వారితో ప్రేమగా ఉండకపోతే అదిగో దేవుని ఆశీర్వాదానికి అదే ఆటంకంగా ఉంటుంది. అందుకని తోటి వారిని ప్రేమించేవాడు దేవుణ్ణి ప్రేమించిన వానితో సమానం. అందుకని మనమంతా కూడా మనలో ఉన్న ఆటంకాలు ఏం చేయాలి చెప్పండి? మన ఇళ్లల్లో కూడా, మన కుటుంబాల్లో కూడా ఎవరిని బాధ పెట్టొద్దు, అందరితో ప్రేమగా ఉండండి. నీ ప్రేమే నిన్ను మరింత ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చినగాక. ఆమేన్.